Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 26/2/2024 సోమవారం, ఫిబ్రవరి 26, 2024 సోమవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ఉంది. Karnataka Byadgi market, Hubli market బుధవారం, సోమవారం వరకు, బేస్తవారం మళ్ళీ హుబ్లీ byadigi మార్కెట్ అయితే లేదు, గమనించాలి. మళ్ళీ 3వ తారీఖు వరకు డేట్ వచ్చేసరికి మళ్ళీ వచ్చే అంటే మార్చి 4వ తారీఖు వరకు, అంటే వచ్చే సోమవారం వరకు యార్డు సెలవు. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ ఫెస్టివల్ ఉండడం కారణంగా అక్కడ మార్కెట్ అనేది సెలవు ఇవ్వడం అనేది జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం 3,01,000 బస్తాలు, అంటే దగ్గర దగ్గర 3,10,000 బస్తాల వరకు ఈరోజు మార్కెట్కు సరుకు అనేది రావడం జరిగింది. ఈరోజు మార్కెట్కు 3 లక్షల బస్తాలు దగ్గర దగ్గర వచ్చినా సరే మార్కెట్ అయితే మాత్రం దగ్గర దగ్గర ఒక్కొక్క ఐటమ్కు దగ్గర దగ్గర 4,000, 5,000, 8,000, 9,000, 10,000 మార్కెట్ అరగని పరిస్థితులలో కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. డబ్బీ byadigi ఎంత తగ్గింది, 2043 ఎంత తగ్గింది, కడ్డీ byadigi ఎంత తగ్గింది, 5531 డీడీలు ప్రతి ఒక్క వెరైటీ అయితే మాత్రం చాలా వరకు 1000 నుంచి 8,000 వరకు తగ్గింది. మార్కెట్ అయితే మాత్రం చెప్పుకోదగ్గట్టుగా లేదు, ఆశాజనకంగా కూడా లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో మార్కెట్ అయితే మాత్రం చాలా తగ్గుముఖంగా ఉంది. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏసీకి వెళ్తారా అనేది ఖచ్చితంగా నేను ఏసీ వీడియో కూడా చేయడం అనేది జరిగింది. మనం byadigi వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా అక్కడ ఉన్న పరిస్థితుల గురించి ఇంకా తెలుసుకొని ఒకరోజు నేను వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ వీడియో పెట్టాలా వద్దనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా అక్కడ ఏసీలో జరిగిన ప్రతి ఒక్క సన్నివేశాన్ని, అక్కడ జరిగిన సిచ్యువేషన్ను మీకు డ్రోన్ల ద్వారా విజువల్స్ను చూపించి నేను మార్కెట్ అనేది అక్కడ చేయడం అనేది జరిగింది. ఈ రోజు అయితే మాత్రం డబ్బి byadigi చూసుకుంటే ఫ్రెండ్స్ 20,000 కానించి చూసుకోండి, 20,000 కానించి 44,000 వరకు డబ్బి byadigi ఈరోజు 20,000 కానించి లోయెస్ట్ ప్రైస్ 20,000 అయితే మీడియం, మీడియం బెస్ట్లు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, రైతులు ఆరబోసిన తర్వాత ఎవరైతే ఆరబోసేటప్పుడు పండుకాయ తగులుతుందో ఆ కాయ పక్కనేస్తే అటువంటి కాయలు 40,000 వేసారంట. డీలక్స్ క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం అటువంటి కాయలు వేయలేదని చాలా మంది రైతులు వాపోతున్నారు. అటువంటి వీడియోలు కూడా మీకు త్వరలో రాబోతున్నాయి. 20,000 కానించి సుపీరియర్ క్వాలిటీ ఉంటే 35,000 కానించి 44,000 వరకు వేశారంట. పోయిన వారం 52,000 వేస్తే ఈ వారం 44,000 వేశారు. మార్కెట్ చూసుకోండి, డబ్బి byadigi ఎంత తగ్గిందో. లోయెస్ట్ ప్రైస్ 20,000, హైయెస్ట్ ప్రైస్ 44,000. పోయినసారి 52,000 మొన్న మనకు బేస్తవారం. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు మనకు 16-18 వేల కానించి ఉంటే ఈసారి 15,000 కానించి సుపీరియర్ క్వాలిటీ ఉంటే 22,000.
అంతకుముందు 30,000 అట్లా వేస్తున్నారు, కానీ అటువంటి వ్యాపారాలు లేవు. ప్రస్తుతం అయితే మాత్రం 15,000 కానించి 22,000. ఎక్కడ కూడా మీరు దయచేసి ఉంచాలనుకుంటే, అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోండి, ఉంచాలనుకుంటే ఏసీలో పెట్టుకోండి. ప్రస్తుతం అయితే మాత్రం మార్కెట్ పెరిగే అవకాశాలు లేవు. పోయిన సంవత్సరం ఇదే సమయానికి 1,00,000 బస్తాలు వస్తే 80,000 వస్తే మహా గొప్ప అంట. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం 3 లక్షల బస్తాలు వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా వ్యాపారస్తులకు అర్థం కావట్లేదు. అవి ఎందుకు వస్తున్నాయో ఒక వీడియో చేద్దాం. ఇంకా కడ్డీ byadigi విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ అవి కూడా 15,000 కానించి, కడ్డీ byadigi లోయెస్ట్ ప్రైస్ 15,000 కానించి 33,000 సుపీరియర్ క్వాలిటీ. 15,000 కానించి 33,000 సుపీరియర్ క్వాలిటీ. చూసుకోండి, ప్రతి ఒక్క వెరైటీ చాలా వరకు తగ్గుముఖంగానే ఉన్నాయి. చాలా వరకు మార్కెట్ వచ్చే అవకాశాలు చాలా వరకు లేవనే మనకున్న సంకేతాలు అయితే ఆ విధంగా ఉన్నాయి. భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో అప్పుడు పరిస్థితిని బట్టి మనం మార్కెట్ అనేది చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇప్పుడు మనము సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి అవి కూడా మనకు 15,000 కానించి 25,000 వరకు. 15,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 25,000 సర్పన్ 102. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి అదైతే ఏం పెద్దగా 500 500 1000 రూపాయలు ఎంత డౌన్ అయింది. 12,500 అనేది లోయెస్ట్ ప్రైజు, 15,000 అనేది హైయెస్ట్ ప్రైజు. 12,000 అనేది లోయెస్ట్ ప్రైజ్ అయితే హైయెస్ట్ ప్రైజు 15,000. ఇంకా డీడీల విషయానికి వచ్చేసరికి 15,000 లోయెస్ట్ ప్రైజు, 18,000 హైయెస్ట్. డీడీలు లోయెస్ట్ ప్రైజ్ 15,000, హైయెస్ట్ ప్రైజ్ 18,000. లాలీల విషయానికి వచ్చేసరికి 13,500 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు 14,500. Seed తాళైతే మాత్రం ఇంకా 2043 కడ్డీ byadigi మీడియం రకాలు వచ్చేసరికి 10,000 కానించి 14,000. సీడ్ తాళైతే మాత్రం సారీ మొత్తం ఓవరాల్గా అన్ని తాళ్ళు రకాలైతే మాత్రం 8,000 నుంచి 10,000. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు డబ్బికి కానీ 2043 కానీ అదర్ వెరైటీస్ అయితే మాత్రం అదర్ క్వాలిటీలకు అయితే మాత్రం మార్కెట్ అయితే మాత్రం సేల్స్ అయితే చాలా వరకు బాగుంది. కానీ మార్కెట్ అయితే మాత్రం 2043కి డబ్బికి అయితే మాత్రం రేట్ అయితే మాత్రం ఎక్కువ పడలేదు. మార్కెట్ అయితే సేల్స్ బాగుంది, సేల్స్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఎందుకంటే ఆయిల్ కంపెనీ వాళ్ళు చాలా వరకు కారం మిల్లులు అయితే ఎక్కువ వచ్చారంట. కానీ సేల్స్ అయితే మాత్రం ఎక్కడా కూడా ఆశాజనకంగా అయితే లేదు. నెక్స్ట్ మార్కెట్ అయితే మాత్రం మార్చి 4వ తారీఖు వచ్చే సోమవారం ఓపెన్ అయ్యేది ఉంటుంది. మార్కెట్ అయితే మాత్రం చెప్పుకోదగ్గట్టుగా అయితే మాత్రం ఎక్కడా మనకైతే కనిపించట్లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో మార్కెట్ వస్తుందా రాదా అంటే మాత్రం ఎవరు చెప్పలేరు. నేను చాలా వరకు అడిగాను, చాలా మంది దగ్గర సలహాలు తీసుకొని రావడం జరిగింది. అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే ఒక్కొక్క ఊర్లో 1000 నుంచి 3000 ఎకరాల వరకు పెరగడం జరిగింది. పోయిన ఒక్కొక్క ఊర్లో అసలు వేయలేని ఊర్లలో కూడా 150 ఎకరాలు 200 ఎకరాలు వేసారంట. అటువంటి వాళ్ళు దగ్గర దగ్గర మన దగ్గరికి తీసుకురావడానికి కూడా చాలా వరకు ఎక్కువ ఇష్టపడుతున్నారంట.
అందుకోసం ఎవరైనా సరే రైతు మిత్రులు కూడా గమనించండి. మార్కెట్ అయితే మాత్రం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తే మాత్రం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. రాకపోతే ఎవ్వరము ఏమీ చేయలేము. ప్రస్తుత పరిస్థితుల్లో ఏసీలో పెట్టుకోండి, లేదు అంటే కనుక ఉంచుకోండి, అమ్ముకోవాలని ట్రై చేయండి, లేదంటే మీ ఏసీలో ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎంతో కష్టపడి మీకు వీడియోను సమాచారాన్ని అందిస్తున్నాను. అందుకోసం కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి మన ఛానల్ అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఇది ఏ రకమన్నా? రకం
ఇది byadigi అంటారు. ఇది
2043.
వెళ్ళండి, ఇక్కడ చూసుకోండి. ఈడు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర మాట్లాడుతాం మేము. మళ్ళీ ఈడు పడుకోమని తర్వాత ప్రయత్నం మాడుతాం.
నమస్తే.
బాగా తప్ప నమ్గ ఇల్లింద ಐತೆ ಒಂದೇದಂದ. వీళ్ళు బీడీ పాటిల్ అంటే మీకు ఎవరిది కావాలని కూడా వీడిది ఒకటి వీడియో తీసుకుంటే చాలు. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఏమన్నా.
ఇది మలపణరే.
మనం తెలియకుండా తీస్తాం దానికి.